Hello అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు కొరియాలో స్నో సూపర్గా పడుతుందండి. నవంబర్లోనే ఫస్ట్ టైం ఇంత హెవీగా పడడము. లాస్ట్ ఇయర్ అయితే డిసెంబర్లో లాస్ట్ ఎక్కువగా పడింది, అసలు నవంబర్లో పడలేదు. ఈసారి అయితే ఎక్కువగా పడింది స్నో నవంబర్లోనే. ఇంకా ఇది చూడండి, ఇట్లా స్నో పడిన తర్వాత కార్లు అంతా స్కిడ్ అవుతాయి అనేసి సైడ్కి అయితే తోసేస్తారు స్నో. అది ఒక వన్స్ గడ్డ కట్టిన తర్వాత అయితే ఇంకా ఎక్కువ స్కిడ్ అవుతుంది, పడిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి మనం నడిచినా కూడా. ఫస్ట్లో పడతానే అయితే ఏం కాదు, మెత్తగా ఉన్నప్పుడు పన్నా కానీ ఏం తగలను కూడా తగలదు. కానీ అదే గట్టి పడిపోయినప్పుడు మనకి ఫ్రిడ్జ్లో కదా ఐస్ గడ్డలు ఉంటాయి చూడు, అలా ఉంటాయి. అప్పుడు పడితే మాత్రము ఇంకా మనకు అంతే, ఇంకా మనం మర్చిపోవాల్సిందే అట్లుంటుంది. స్నో అయితే చాలా ఎక్కువగా పడుతుంది. నాకైతే ఇంకా ఈ మంత్లోనే స్నో పడడం అనేది నాకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉండింది. ఇంకా చలికి గడగడగడ వణుక్కుంటూ ఆయననే పోయినామన్నమాట. ఇంకా దర్శిత్ని స్కూల్ దగ్గరకు వదిలేసి వచ్చేదానికి, మళ్ళీ తొడుకొని వచ్చేదానికి. ఇక్కడంతా చూడండి చెట్లు అంతా ఎండిపోయినాయి. ఆ ఎండిపిండే వాటికంతా కొమ్మలకంతా స్నోనే చూడండి ఎంత బాగా చూడడానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కార్ల పైన చూడండి ఎంత మందం ఉంది. నైట్ నుంచి పడుతూనే ఉంది స్నో. ఇంకా ఈ రోజు ఉంది, రేపు కూడా స్నో ఉంది. వర్షము స్నో రెండు పడుతున్నాయి. మాకైతే చలి కూడా ఎక్కువగా ఉంది, అసలు -3, 4, 6 వరకు కూడా వెళ్తుంది. ఇంక ఇప్పటికే ఎట్లుందంటే ఇంక జనవరి ఫిబ్రవరిలో సిచ్యువేషన్ ఎట్లుంటుందో ఏమో అని భయం వేస్తుంది. ఈసారి తొందరగానే స్నో పడింది, చలి కూడా తొందరగా ఎక్కువ అయిపోయింది. దర్శిత్ కూడా నిన్ననే చెప్పారు, ఇంకా స్నో పడుతుంది రేపు, స్నోలో ఆడుకుందరు, బాగా స్వెటర్లు గ్లౌజులు అంతా వేసుకొచ్చుకోండి అని చెప్పి చెప్పారు. ఇంకా దర్శిత్ కూడా ఈరోజు అట్లనే వెళ్ళినారనమాట. స్నోలో బాగా ఆడిచ్చారంట ఈరోజు స్నో పడింటే. ఇంకా ఏమంటే సమ్మర్లో అయితే వాటర్తో ఆడిస్తారు వాళ్ళు, స్విమ్మింగ్ చేసుకోవడానికి వాటర్ వాళ్ళ పైన వేయడము అట్లా చేస్తారు. ఇంకా వింటర్లో ఇంకేముంది అంటే స్నోనే కదా, స్నో అయితే బాగా ఆడిస్తారనమాట. ఇక్కడ ఇంకా ఈ స్నో అయితే పడినప్పుడు చాలా ఆనందంగానే ఉంటుంది. కానీ వన్స్ ఈ రోజు పడితే ఈ రోజు ఏం కాదు, మనం దానిపైన ఆటలాడినా ఎగిరినా ఏం కాదు. కానీ నెక్స్ట్ డేకి అయితే అది చాలా గడ్డలాగా తయారైపోతుంది. ఊరికే కాలు పెట్టామంటే చాలా స్కిడ్ అయిపోతుంది, పడిపోతాము పాపము. నేనైతే నిన్న రోడ్డు దాటుతుంటే స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక తాత అయితే అసలు నడుస్తున్నాడు గొడుగు పట్టుకొని, వర్షం ఓ పక్క పడుతుంది, అంతే ఒక్క రవ్వ స్లిప్ అయింది అంతే, కింద పడిపోయినాడు. నాకైతే పాపం అనిపించింది అసలు. అట్లా పడినామంటే మాత్రం చాలా ఎఫెక్ట్ అవుతుంది ఈ స్నోకి పడితే. జాగ్రత్తగా నడవాలి. నాకైతే భయం భయంగానే నడుస్తుంటా నేను, అయినా ఏమవుతుందో ఏమో అనిపిస్తూ ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి స్నోలో. పిల్లల్ని కూడా పడిన రోజు అయితే స్నో ఓకే, పిల్లల్ని తీసుకెళ్ళచ్చు, ఏమీ కాదు. కానీ నెక్స్ట్ డే అయితే అది కరిగేంత వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంక ఇక్కడ పిల్లల స్కూల్లో కూడా చూడండి, పిల్లలు అయితే ఎగరడము ఎక్కువగా వాళ్ళ దగ్గర, ఇంకా పిల్లలందరి దగ్గర ఈరోజు స్నోలోనే ఆడిపించారంట. చాలా గ్రౌండ్ అంతా స్నో అయిపోయింది, కొంచెం కరిగిన కూడా కరిగింది.
ఇక్కడ స్కూల్ దగ్గర వాచ్మెన్ అంకుల్ అయితే నేను వీడియో తీసా అంటే మీకు స్నో పడుతుందా మీ కంట్రీలో అని అడిగినాడనమాట. మాకు స్నో అయితే పడదు, చలి లైట్గా ఉంటుంది, మాకు ఎండ ఎక్కువ ఉంటుంది, ఇక్కడలాగా ఉండదు మాకు అని చెప్పాను. ఇంకా సరే సరే అని చెప్పారు. ఇండ్ల దగ్గర కానీ స్నో పడిందంటే వెంటనే ఓనర్ వాళ్ళు అయితే కనుక క్లీన్ చేసేస్తారు. అంతా రేకులాగా ఉండేది ఒకటి ఉంటుంది అనమాట, దాన్ని తీసుకొని అంతా క్లీన్ చేసేస్తారు. లేకపోతే మనం బయట వెళ్ళినప్పుడు చూసుకోకుండా మబ్బులో అట్లా స్లిప్ అయితే జారి పడతారు కదా, ఎక్కువ కింద బయట స్టైల్స్ అట్లా ఉంటాయి కదా, కాబట్టి ఓనర్ వాళ్ళే క్లీన్ చేసేస్తారు. స్నో పడిన వెంటనే మార్నింగే క్లీన్ చేసేస్తారు. ఇంకా దావింటి కూడా అంతా క్లీన్ చేసేస్తారు, సైడ్కి అయితే వేసేస్తారు స్నోని, రోడ్లో స్కిడ్ అవుతాయి అనేసి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Aadhyasri Korea Vlogs. ఇంకా మీకు చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండే విషయాలన్నీ కొరియా గురించి చెప్తూ ఉంటాను. Thank you for watching. Bye bye.